ఏంటి, సెక్స్ చేస్తుంటే అంగం వెనకల ఉన్న స్కిన్ టేర్ అయిందా? సార్ టేర్ పక్కన పెట్టారు సార్, భయంకరంగా బ్లీడ్ అయింది. దీన్ని ఈ టైట్ ఉన్న స్కిన్ వెనకల భాగంలో ఏమంటామంటే ఫ్రెన్యులం అంటారు. ఈ ఫ్రెన్యులం టైట్గా దాదాపు seventy five to eighty percent అబ్బాయిలకు ఉంటుంది. ముఖ్యంగా ఫస్ట్ టైం సెక్స్ కావచ్చు, లేదా కొందరికి మధ్యలో చూస్తున్నా సార్ స్మూత్ సెక్స్ ఉంది కాబట్టి ఫస్ట్ టెన్ టైమ్స్ ఏం కాలేదు, కొంచెం అలవాటు అయిపోయి కొంచెం ఫ్లోలో హార్డ్ అయినప్పుడు సార్, హార్డ్ కోర్ అయినప్పుడు వెనకల్ది టేర్ అయిపోతుంది సార్, ఆ బ్లడ్ చూస్తే నిజంగా భయం అవుతుంది సార్. ఎస్, టైట్గా ఉన్న frenulum tear అయితే అక్కడ ఉన్న రక్తనాళం ఫ్రెన్యులా టేర్, ఆర్టరీ టేర్ అవుతుంది, బ్లీడ్ వస్తుంది. కానీ భయపడద్దు, అప్పటికప్పుడు ప్రెస్ చేయండి. అంటే జస్ట్ ఇలా మనకి ఏదైనా దెబ్బ తగిలితే పట్టుకుంటాం కదా, అలా గట్టిగా నాలుగు నుంచి ఐదు నిమిషాలు పట్టుకోండి, బ్లీడింగ్ ఆగుతుంది. వెంటనే ఒక దగ్గరలో ఉన్న మంచి ఆండ్రాలజీ డాక్టర్ని కలవండి, చక్కటి పరిష్కారం వస్తుంది.